నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఇప్పుడున్న పరిస్థితులకి కొంతమందికి పెళ్ళిళ్ళు కావట్లేదు, అవే అవకాశం ఉన్నా కూడా పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉండట్లేదు యువత. అంటే దీని వెనక ఏమైనా కారణాలు ఉన్నాయంటారా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం?
జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అంటే చెప్తాను, ఇది దీనికి కూడా లింక్ ఉంటుంది తప్పనిసరిగా. మరలా మనం పాత కథకే వెళ్తాం గ్యారంటీగా.
ఓకే,
ఇక్కడ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, చేసుకున్న వాళ్ళు సంతోషంగా ఉండలేదు. దాన్ని మీరు అన్నారు, తల్లిదండ్రులు కొట్టుకుంటూ ఉంటే పిల్లలు పెళ్లి చేసుకుంటే అమ్మ ఇట్లానే ఉంటుంది కదా మన పరిస్థితి, పెళ్లి చేసుకునే ఉపయోగం అవునా? వాళ్ళిద్దరూ ఏ విషయాల మీద కొట్టుకుంటున్నారో అవగాహన మీకు కలిగినప్పుడు అలాంటి విషయాలు మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇద్దరి మధ్యలో రేజ్ అవ్వకుండా చూసుకోండి, సంతోషంగా ఉంటారు, దాంట్లో ప్రాబ్లం లేదు. అవునా? ఏ విషయాల వల్ల తల్లిదండ్రులు కొట్టుకుంటున్నారో అది మనకు తెలిసినప్పుడు అదే రకమైనటువంటి ఇష్యూని రేజ్ అవ్వకుండా చేసుకుంటే సరిపోతుంది కదా. ఒకటి, వాళ్ళని చూపించేసి పెళ్లి చేసుకోలేకపోతున్నాం, పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుంది అని చెప్పి కొంతమంది ఉన్నారు. ఒక మాట చెప్తాను అన్న, ప్రపంచంలో ప్రతి తల్లిదండ్రి ఒకేలాగా ఉంటారా? ఉండరుగా. ప్రతి మనిషి ఒకేలాగా ఉంటారా? ప్రతి భార్యాభర్త ఒకేలాగా ఉంటారా? చివరికి అలా భయపడుతూ పెళ్ళిళ్ళు చేసుకోకపోతే, ఇప్పుడు కాఫీ ఇందాక టీ ఏదైనా తిన్నారనుకోండి, దాన్ని ఒకటి పంపించాను కదా, ఏదో తిన్నారా, బాగుందా?
బాగుంది, తెలియదు కదా.
తినకముందు చేసుకుంటేనే కదా తెలిసేది, అవునా?
ఇప్పుడు ఇక్కడ బాగుంది కాబట్టి బాగుందని చెప్పాం, ఒకవేళ బాగాలేదంటే
బాగా లేని దానికి రిపేర్ చేసుకునే లక్షణాలు ఉంటాయి దాంట్లో. ఎంతసేపటికి ఇప్పుడు వేలికి బాగా పుండు వచ్చింది నాన్న, వేలుని కట్ చేస్తారా, అంతవరకు ట్రీట్మెంట్ చేస్తారా
అంతవరకు ట్రీట్మెంట్ చేస్తాం
కదా? వేలుని తీసేరుగా, చేతిని తీసేరుగా, ఇంతవరకు నరికేరుగా, మరి పెళ్ళిలో ఎందుకు అట్లా నరికేసుకుంటున్నారు? సమస్య వస్తే సమస్యకు పరిష్కారం చూసుకోవాలి, సమస్యను పక్కన నెట్టాలి. కానీ అదే సమస్య విడిపోయే స్థాయి వరకు పెంచుకుంటూ వెళ్ళిపోవద్దని చెప్తున్నా. చిన్న రీజన్స్, పెద్దగా రీజన్స్ కనపడవు. ఏంటి అంటే, ఇంటికి వచ్చేసరికి భర్త భార్య నైటీ వేసుకొని కూర్చొని ఉంది, నాకు నైటీ నచ్చదు, అందుకని మా ఆవిడతో నేను డివోర్స్ ఇస్తున్నా అని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఈ విషయానికి.
మా ఆయన ఈరోజు తాగొచ్చాడు కాబట్టి నా ఆయనతో మాట్లాడను, మా ఆవిడ నేను తాగొస్తే మాట్లాడింది కాబట్టి నాకు డివోర్స్ కావాలి అని చెప్పేవాడు కొంతమంది ఉంటారు. అంటే సిల్లీ సిల్లీ రీజన్స్. రాబోయే రోజుల్లో డివోర్స్ తీసుకోవడానికి రీజన్స్ ఏముండవు. మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, వద్దనుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, దానికి రీజన్స్ ఏం లేవు. మళ్ళీ దానికి ఒక పేరు పెట్టారంటే ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్, అవునా? ఒక భార్యాభర్త విడిపోతున్నారు అంటే దాన్ని కలపడానికి ట్రై చేయాలి ఎంతసేపటికి. వీళ్ళిద్దరి మధ్యలో ఇంకో వ్యక్తి వెళ్ళి నాశనం చేయడానికి కష్టం కదా.
నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేస్తాను అంటే, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆవేశంగా ఉంటారే, గురుగారు అసలు అమ్మాయి కరెక్ట్ కాదు గురుగారు, అసలు నా జీవితం మొత్తం నాశనం చేసింది. అవును నాన్న, ఎంత నాశనం చేసింది నాన్న, అట్లట్లా నాన్న, అది కరెక్ట్ కాదు కదా నాన్న, అమ్మాయి ఏంటి నాన్న అట్లా ఉంది అని చెప్పి ఫస్ట్ వాళ్ళ దారిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళకి నచ్చ చెప్పడం మొదలు పెడతా. అరే నీకు ఒక్కడికే కాదు ఇలాంటి కష్టాలు చాలామందికి ఉన్నాయి, ఇంతకు మించిన కష్టాలు ఉన్న వాళ్ళని చూసి నువ్వు కంపారిజన్ చేసుకొని ఓకే నాకు తక్కువ ఉన్నాయి వాళ్ళకంటే అని చెప్పి సంతోషంగా నువ్వు కాపురం చేసుకోరా అని చెప్తాను.
ఓకే.
అవునా కాదు? మంచి పద్ధతే కాదు. వాళ్ళ దారిలోకి వెళ్ళాలి ఫస్ట్, లేకపోతే వాడు మన మాట వినరు. ససమీరా జ్యోతిష్యం చెప్పేటప్పుడు కూడా అదే మాట చెప్తా, ఫస్ట్ వాళ్ళ దారి ఏంటో తెలుసుకొని వాళ్ళ దారిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ కంఫర్టబుల్ జోన్లోకి నేను వెళ్ళి చెప్తా.
ఓకే.
నా జోన్లోకి వాళ్ళని తెచ్చుకోను, నేను వాళ్ళ జోన్లోకి వెళ్తా. వెళ్ళి వాళ్ళకి ఎలా కంఫర్టబుల్గా ఉంటుందో అది చూసిన తర్వాతనే వాళ్ళతో మాట్లాడే విధానం మొదలు పెడతాను. సో ఆ లక్షణాలు అంటే మనం కంఫర్ట్గా ఉంటున్నామా లేదా అనేది మనం ఒక్కడమే కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా మన వల్ల ఏదైనా ఇబ్బంది కలుగుతుందా, వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఉన్నారా లేదా అనేది చూడాల్సిన లక్షణం ఇద్దరికి, భార్యాభర్త ఇద్దరికీ ఉంది. మాట్లాడితే విడిపోతాం, మాట్లాడితే చిన్నవాడికి విడిపోతాం అంటే కష్టం నాన్న. ఎంతో ఎంతో పెద్ద పెద్ద కష్టాలను అనుభవించినటువంటి వాళ్ళు మన పూర్వీకులు. అత్తలు పడేసి తన్నేవాళ్ళు కోడళ్ళని ఎట్లా అంటే అట్లా. భార్య ఇంట్లో ఉండగానే ఇంకో పెళ్లి చేసుకొచ్చుకునేవాడు, ఇంకొక ఇల్లీగల్ కాంటాక్ట్ ఉండేది. ఇవన్నీ కూడా భరించారు ఆడవాళ్ళు పూర్వకాలంలో. భరించిన తర్వాత కొన్ని రోజులకి తాళం చెవులు వీళ్ళ దగ్గరకు వచ్చేవి తెలుసా. ఓర్పు. ఇప్పుడు ఓర్పు ఎక్కడుంది నాన్న కదా? ఇప్పుడు ఓర్పు లేదు, నేర్పు ఉంది. ఎట్లా తప్పించుకోవచ్చు అనేది నేర్పు మాత్రమే ఉంది కానీ ఓర్పు లేదు. అంత ఓర్పు ఉన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు నాన్న. క్షణికావేశానికే లోనైపోయి ఎంతసేపటి గొడవ పెట్టేసుకుంటామంటే నిజంగానే ఓకే. నేను కొంత ప్రతి ఒక్కళ్ళని ఈ మాట చెప్పటల్లా, ఎంత అనుభవించిన తర్వాత ఇంకా జీవితమే ఉండదు వీళ్ళతో ఉంటే అనుకున్న వాళ్ళు బయటికి రావడం అంతకుమించి మార్గం లేదనే చెప్తా. కొత్త మార్గాన్ని వెతుక్కోవాల్సిందే, దాంట్లో తప్పదు కూడా. అలా అని చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండడం అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనం వంశం వృద్ధి కలగాలనే ఒక కొడుకో కూతురు కావాలని కన్నాం. వాళ్ళకి పెళ్ళి పిల్లలు పుట్టి వాళ్ళని ఎత్తుకొని చూసుకోవాలనే కదా వీళ్ళ కోరిక కూడా, అవునా? ముత్తవ్వలు ఉన్నటువంటి వాళ్ళు కూడా మన ఈ మధ్య దాకా ఉన్నానని ఇప్పుడు ఉండలేదులే. ముత్తవ్వ అంటే ఇప్పుడు మా అమ్మమ్మ, మా అమ్మకి అమ్మమ్మకి అమ్మ అంటే ఫోర్త్ జనరేషన్ నేను, నా కొడుకు, అవునా? ఫోర్త్ జనరేషన్ నా కొడుకు అంటే వాళ్ళని కూడా చూసిన వాళ్ళు ఉన్నారు అంటే ఎంత ఓర్పుతో వాళ్ళు సహనంతో జీవితాన్ని చక్కదిద్దుకున్నారు వాళ్ళు, అవునా? ఆ ఓర్పు లేకపోతే ఎక్కడైనా కష్టమే. పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, చేసుకోము అనుకోవడం అనేది మూర్ఖత్వం అని చెప్తాను. దీనికి కూడా కారణం ఏంటి అనేటువంటి ఒక జాతక పరంగా మనకు పరిశీలనకు వస్తే దీంట్లో శుక్ర కుజ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పూర్వకాలంలో కుజదోషం 1,00,000 మందిలో 100 మందికి ఉండేది.
ఓకే.
ఇప్పుడున్నటువంటి జనాల్లో 1,00,000 మందిలో 100 మందికి మాత్రమే లేదు. మిగిలిన 99 అంటే 99,900 మందికి తప్పనిసరిగా కుజదోషాలు, స్త్రీ శాపాలు, పితృదోషాలు ఇట్లాంటివి వస్తూనే ఉన్నాయి, గ్యారంటీ. ఎందుకు అంటే పూర్వీకులు చేసినటువంటి తప్పులు ఆస్తులిస్తే తీసుకుంటాం కదా, వాళ్ళు చేసిన తప్పుల ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలం కూడా తీసుకోవాల్సిందే కదా మనం. ఆస్తి మాత్రం తీసుకుంటాం, వాళ్ళు ఇచ్చినవి మాత్రం ఏ నీ పాపం నువ్వే నువ్వే పో అంటే ఎట్లా పోతాం, అవునా? ఆ జీన్స్ తీసుకుంటున్నాం కదా, జీన్స్తో పాటు వాళ్ళు చేసేటువంటి పాపాలు కూడా తీసుకోవాలి కదా. దీంట్లో ఒక మాట చెప్పాలంటే స్త్రీ శాపం అనేటువంటిది నేను అదే చెప్తాను. ఈ స్త్రీ శాపం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు పెళ్ళిళ్ళు కావట్లేదు పిల్లలు కానీ బాధపడుతున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్తున్నారు. ఇవన్నీ బాధ ఎక్కడి నుంచి వస్తుందంటే మన పూర్వీకులు ఎవరో ఎన్నో తరాల కిందట ఆడవాళ్ళని హింసించినటువంటి దాఖలాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ప్రతిఫలం అని చెప్తా. అప్పుడు మొక్కేశారు, ఒక గింజ విత్తనం వేశారు నాన్న, పాపం అనేటువంటి ఒక చిన్న విత్తనం వేశారు, మొలకైంది, మొలకెత్తింది, మొక్క అయింది, పెద్ద చెట్టు అయింది, ఇప్పుడు పెద్ద మహావృక్షం అయిపోయింది. జనరేషన్ మారే కొద్దీ అది పెరుగుతుంటుందా లేదా? ఏంటి పెరిగేది? పాపం. పాపం ప్రతిఫలం తినాలా లేదా? తప్పనిసరిగా తినాలా లేదా? తినాల్సిందే కదా. మంచి చేస్తేనేమో మంచి అని చెప్పి మాత్రం తీసుకుంటాం, ఏ మా తాతగారు అంత మంచి అని ఇంత మంచి అని చెప్తాం. అదే తాతగారు చెడ్డ పనులు చేసినప్పుడు ఆ చెడ్డ పనులకు వచ్చేటువంటి ప్రతిఫలం కూడా మనం తీసుకోవాల్సిందేగా. ఆడవాళ్ళని ఏడ్పించొద్దని చెప్తాను నేను.
ఓకే.
ఆడవాళ్ళ కంటి నుంచి కన్నీరు వచ్చిందా వంశానికి మహాసముద్రమై సునామీలో వంశం మొత్తం కొట్టుకుపోతుంది. తల్లి కావచ్చు, అత్త కావచ్చు, భార్య కావచ్చు, వదిన కావచ్చు, కోడలు కావచ్చు, మరదలు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, మరే ఇతర ఆడవాళ్ళు కావచ్చు. ఏ ఒక్క ఆడవాళ్ళ కన్నీటికి ఏ ఒక్క మగవాడు కారణం కాకూడదు. ఏ ఒక్క మగవాడు ఏ ఒక్క ఆడవాళ్ళ కన్నీటికి కారణమైనా ఆ వంశం చివరికి మొత్తం కొట్టుకుపోవాల్సింది తప్పితే ఎక్కడా ఉండదు. నిర్వంశం, చివరికి ఏమీ లేనటువంటి పరిస్థితిలో. ఎందుకంటే ఇవే కారణాలు ముఖ్యంగా. ఈ వీళ్ళకి ఈ దోషాలు ఉన్నాయి అని చెప్పగలిగినటువంటి గ్రహాలు ఏమిటి జాతకంలో ముఖ్యంగా అంటే శుక్ర, కుజ, రాహు, కేతు, గురు, రవి గ్రహాలు. వీటిల్లో అతి ముఖ్యమైనటువంటివి శుక్ర కుజ గ్రహాలు. వీటి వల్ల ఏంటంటే అహంకారం ఎక్కువ ఉంటుంది, ఈగో ఎక్కువ ఉంటుంది. ఏమీ తెలియని వాళ్ళకు కూడా ప్రపంచం మొత్తం నాకు తప్పితే ఇంకెవరికీ తెలియదు, అందరూ వెధవలే, నేను ఒక్కనే పెద్ద తెలివిగల వాళ్ళం అనుకునేటువంటి ఆలోచన విధానం ఉంటుంది. లేదు ఏది తట్టుకోలేనటువంటి సెన్సిటివిటీ పెరుగుతుంది, ఎమోషనల్గా ఉంటారు. సేమ్ టైం ఎమోషనల్గా ఉన్నప్పుడు ఆడవాళ్లలో హార్మోన్స్ బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోయి సంతాన యోగం కలగకుండా పోతూ ఉంటుంది. సైంటిఫిక్ రీజన్ మళ్ళీ ఇది.
శాస్త్రం ఎట్లా చెబుతుందో ఒకసారి ఆలోచించండి. అంటే జ్యోతిష్ శాస్త్రంలో సైన్స్ ఎట్లా వచ్చిందంటే ఇట్లానే వచ్చింది. వీళ్ళకి హార్మోన్ బ్యాలెన్స్ ఉండదు. ఈ గ్రహాలు రెండు కలిసినప్పుడు వీళ్ళు చిన్న చిన్న వాటి కూడా సెన్సిటివ్, బాగా ఎక్కువ ఆవేశపడిపోతుంటారు, ఆలోచన పడిపోతుంటారు. వాటి వల్ల వీళ్ళకి ముఖ్యంగా గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి లేడీస్కి. వాటి వల్ల థైరాయిడ్ వస్తుంది. గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే సంతాన యోగం కలగడం కష్టం కదా కదా. మరి ఈ సంతాన యోగం కలగట్లేదని గైనిక్ ప్రాబ్లమ్స్ అని సైన్స్ చెబుతుంది. ఈ గ్రహాలు ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ తప్పనిసరిగా ఉంటాయని చెప్పి మా జ్యోతిష్యం చెబుతుంది. ఈ గ్రహాలు ఉన్న వాళ్ళకి ఈ పాపాలు పూర్వం నుంచి వచ్చినాయి, ఈ గ్రహాల ప్రభావం చేత వీళ్ళకి సంతాన యోగం కలగకపోవచ్చు, కలగకుండా ఉండడానికి అవకాశాలు ఇవే కనబడుతున్నాయి, వీటి వల్ల వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి చెప్తూ ఉంది జ్యోతిష్ శాస్త్రం. ఈ రోగాలు ఉండడం వల్ల సంతానం కలగడం లేదని చెప్తుంది సైన్స్. అసలు ఈ రోగాల కారణం ఏంటని చెప్పి జ్యోతిష్యం. అవునా? దానికి దీనికి ఉన్న లింక్ అదే. సో కాబట్టి ఇక్కడ ఏదైతే పూర్వీకులు చేసినటువంటి తప్పులు కావచ్చు, ఏవైనా కావచ్చు, వాటి ప్రతిఫలం కూడా తప్పనిసరిగా భవిష్యత్ తరాలు అనుభవించి తీరవలసిందే. ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టానికి కారణం అదే అని చెప్తా. పెళ్ళిళ్ళు కాకపోవడం, పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పడం, చేసుకున్నవాడు కలిసి ఉండలేకపోవడం, కలిసి ఉన్న వాళ్ళకి సంతానం సరిగా లేకపోవడం, సంతానం కలిగిన వాళ్ళ పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉండడం లేదా ఆటిజంతో పుట్టడం, కొంత వయసు వచ్చేసరికి దుర్వ్యసనాలు. నా దగ్గరికి ఒక రోజు ఒకసారి వచ్చి కూర్చొని నేను చూపిస్తా, పిల్లలు మాట వింటలేదు, మా పిల్లల ముందు మేము చేతులు కట్టుకొని ఇట్లా నిల్చుంటున్నాం గురువు గారు అని చెప్పిన తల్లిదండ్రులను చూపిస్తాను నేను మీకు. హైపర్ వీళ్ళు ఏమైనా అంటే వాడు గట్టిగా అరుస్తాడు, ఊరు మొత్తం వినపడేట్టు, ఆ కాలనీ మొత్తం వినపడేట్టు. వాడు ఎక్కడ అరుస్తాడు, ఎక్కడ పరుగు పోతుందని చెప్పి, చెప్పురా, ఏం కావాలరా ఇట్లా అడుగుతుంటాడు తండ్రి. అది అవసరమా పరిస్థితి? మన చేతులారా చేసుకుంటున్నదే కదా. సో వీటన్నిటికి స్టాప్ ఎక్కడ? ఆడవాళ్ళని ఏడ్పించకుండా ఎక్కడి నుంచి అయితే స్టాప్ అవుతుందో, ఏడ్పించకుండా ఉండడం అనేది అక్కడి నుంచి మంచి జరుగుతుందని చెప్తాను.
ఓకే.
అంటే ఆడవాళ్ళకి ప్రపంచంలోనే అసలు యావత్ ప్రపంచంలోనే అతి గొప్ప స్థానం ఇచ్చింది ఆడవాళ్ళకైనా. ఓ మాట చెప్పానంటే మాతృమూర్తి అంటాం కానీ పితృమూర్తి అనం. మాతృదేవోభవ పితృదేవోభవ. మాతృ తల్లి తర్వాతనే తండ్రిని చెప్తున్నాం. ఆడవాళ్ళకు ఉండేటువంటి గొప్ప స్థానం, ఆడవాళ్ళకు ఉన్నంత ఓర్పు, సహనం. ఒక్క పురుషుణ్ణి ఇంకొక దేవుడితో ఎవరు పోలుస్తారా సహనానికి? వాటికి ఆడవాళ్ళని భూదేవితో పోలుస్తారా, పోల్చరా? ఎంత సహనం రా, ఎంత ఓర్పురా, భూదేవి ఎంత ఓర్పు ఉంటుందిరా. అవునా? ఆడవాళ్ళని ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి ఒక్క దాంతో పోల్చొచ్చు. ఒక పుష్పంతో పోల్చొచ్చు, ఒక చెట్టుతో పోల్చొచ్చు, ఒక వర్షంతో పోల్చొచ్చు, ఒక చలితో పోల్చొచ్చు, ప్రతి ఒక్క ఋతువుతో పోల్చొచ్చు ఆడవాళ్ళని. మగవాళ్ళని పోల్చలేం. అదే ఆడవాళ్ళకు ఉన్నటువంటి స్థాయి. ఆ స్థాయి తెలుసుకొని దయచేసి ఏ ఆడవాళ్ళకన్నిటికంటే కారణం మాత్రం అవ్వద్దు ఏ మగవాడు. అయ్యి ఇప్పుడు మీరు బాగానే ఉంటారు, ఏడిపించిన వాడు వాడు బాగానే ఉంటాడు, కానీ తదుపరి జనరేషన్స్
అంటే మనం చేసుకున్న కర్మకి మనం అనుభవించమా?
మనం కర్మ చేసాం కాబట్టి వీడి వంశంలో పుడతాం.
ఆ కర్మకి ఈ కర్మ కనెక్ట్ అవుతున్నాం కాబట్టి ఈ జన్మలో వీడి దగ్గర ఈ ఇంట్లో పుడతాం మనం. ఈ ఇంట్లో పుట్టి పెళ్ళిళ్ళు కాకుండా ఇంట్లో కూర్చొని చివరికి పెళ్ళిళ్ళు కాకుండా పిచ్చె కింద మావాడు ఒకడు వచ్చాడు, బ్రాహ్మణుడు, 36 ఏళ్ళు. నా వల్ల కాదన్నా ఈ పెళ్ళిళ్ళు ఎవరు జరగటలేదు, మొహం లేదు, ఎవరో ఒక అమ్మాయి తిరిగితే పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నాడు. చివరి ఏ అమ్మాయి కనపడితే అమ్మాయి పెళ్లి చేసేసుకుంటాను, నాకు కులమతాల పట్టింపు లేదు, ఎవరైనా పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. అంటే చివరికి ఆ పరిస్థితికి వచ్చేసారు. అవునా? ఆ పరిస్థితి ఎందుకు రావాలి నాన్న? మనం చిన్న వయసు నుంచి చక్కగా, నేను చెప్తున్నా, నాకు పెళ్ళైంది నాకు 21వ సంవత్సరంలో. యాజ్ ఎ లా గవర్నమెంట్ ఏదైతే కాన్స్టిట్యూషన్ చెప్తుందో అదే ఏజ్ ప్రకారం 21 ఇయర్స్కి మ్యారేజ్ చేసుకున్నాను నేను. మా ఆవిడకి అప్పుడు కరెక్ట్ 19 ఇయర్స్. ప్రశాంతంగా ఉన్నా. ఇప్పుడు నాకు 45 ఏళ్ళు వచ్చినాయి, నా కొడుకులకు వచ్చేసరికి 22 ఏళ్ళు వచ్చినాయి, నాకు 50 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి 25 ఏళ్ళు వస్తాయి గట్టిగా. వాళ్ళు పెడితే తింటా, లేకపోతే సంపాదించుకున్న ఓపిక నాకైతే ఉంటుందిగా. 50 ఏళ్ళ తర్వాత కూడా ఇంకో 10 ఏళ్ళు సంపాదించుకుంటా కదా, అలాగే హ్యాపీగా తింటా. ప్లానింగ్ అనేది, అంటే ప్లానింగ్ మీన్ ఒక వయసు వయో పరిమితి ఎందుకు పెట్టారు అంటే, ఆ వయసులో జరిగితే కరెక్ట్గా పుట్టే పిల్లలు కూడా మనం పెద్దవాళ్ళు అయ్యేసరికి 40 ఏళ్ళకి పెళ్ళైపోతే చేతిలో పిల్లల్ని ఎత్తుకుంటే మనవడా అని అడిగితే ఎంత సిగ్గుతూ చావాలి నాన్న. మనవడా కొడుకా తెలియని పరిస్థితుల్లో ఎత్తుకొని తిరుగుతుంటే ఏం చేయాలి? అవునా? ఇప్పుడు నా కొడుకు పెళ్లి చేస్తే కొడుకు పుట్టాడు అనుకోండి, నేను ఎత్తుకొని తిరుగుతుంటే మనవడనే పిలుస్తాడు నా పక్కన, కొడుకు అని చెప్పరుగా. అవునా? మరి ఆ ప్రతి ఒక్కటి కూడాను ఒక వయసుకు సంబంధించినటువంటి ప్రకృతి ధర్మం ప్రకారం ఏదైతే జరగాలో అవి జరిగితే అన్నీ ప్రకృతి సిద్ధంగా ఉంటాయి. అవి లేకపోబట్టే సంతాన సాఫల్య కేంద్రాలు పుట్టలు పుట్టలుగా పుట్టలు పుట్టలుగా పుట్టుకొస్తున్నాయి. 100 మందికి పెళ్ళైతే దాంట్లో 10 మందికి మాత్రమే ప్రకృతి సిద్ధంగా పిల్లలు పుడుతున్నారు, మిగిలిన 90 మందికి సంతాన సాఫల్య కేంద్రాలే కారణం. ఇంకోటి ఏదో వచ్చింది, సరోగస సమ్మేదో వచ్చింది. అంటే వినాశకాల విపరీత బుద్ధులు అంటున్నారు చూడండి. బ్రహ్మగారు చెప్పిన కాలజ్ఞానం ఎక్కడికి పోతే ఇట్లానే జరుగుతుంటాయి. అవునా? ఇవన్నీ ఎక్కడికి పోతున్నాం మనం? ఎంత దూరం ప్రయాణం చేస్తాం? ఉన్న దాంట్లో ఆనందం లేకుండా ఎంత దూరం ప్రయాణం చేస్తాం? ఏం చదువుకుని ఏం ఉపయోగం? ఎంత సంపాదించి ఏం ఉపయోగం? నాకు తెలిసిన ఒకళ్ళు ఉన్నారు, 200 కోట్ల రూపాయలు ఆస్తుంది, ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయిలు లేరు. అమ్మాయికి 38 ఏళ్ళు, పెద్ద అమ్మాయికి, చిన్న అమ్మాయికి 36 ఏళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకోమంటున్నారు. 200 కోట్లు ఎక్కడ దగ్గర పెడతారు? ఏం చేస్తారు వీళ్ళు? వాడు పోనీ అమ్మాయిలు ఏమైనా ఖాళీగా ఉంటున్నారా? వాళ్ళకి దాదాపు వచ్చేసరికి ప్రయాణం 70 lakhs 80 lakhs వాళ్ళకి ప్యాకేజీలు ఉన్నాయి. ఆడపిల్లలు మొత్తం ఏం చేస్తారు? అవునా? ఈ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఉంటారు? సినిమాలు చూసి కూడా కొంతమంది పాడబోతున్నారు, కొంతమంది అంటాం, కొంతమంది ఏమో మిమ్మల్ని చూసి మేము సినిమాలు చూస్తున్నాం వాళ్ళు అంటారు. అంతే, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో అదే సినిమా తీస్తున్నాం వాళ్ళు అంటారు. మీ సినిమా చూసిన తర్వాత మాకు ఈ థాట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నేరాలు ఘోరాలు చూపిస్తుంటారు చూడండి, ఈ విధంగా చేశారంటే పట్టుకుంటారని. అంటే ఆ విధంగా కాకుండా ఇంకో విధంగా చేయమనే కదా.
అంతే కదా.
అవును.
మరి ఇక్కడ అన్నిటికీ వినాశనానికి దగ్గరలో ఉందని చెప్తాను నేను. ఏదో కలియుగం అంతమైపోతుందని నేను చెప్పను, కానీ వినాశనానికి ఈ రాను రాని వావి వరసలు ఉండవు. ఏ రకమైనటువంటి పరిస్థితులు ఇప్పటికే చూస్తున్నాం మనం. ఒక తండ్రి ఒక కూతుర్ని 8 సార్లు గర్భవతిని చేశాడు అంటే ఎంత దారుణమైనటువంటి విషయం నేను అది. దరిద్ర జిగుప్స, అసలు ఆ మాట మాట్లాడుకోవడానికి కూడా మనసు రాదు మనకి. ఎంత జిగుప్సగా ఉంటుంది చెప్పండి. ఎక్కడికి పోతుంది ప్రపంచం, అవునా? దీనికి ఫుల్ స్టాప్ కావాలి అంటే 100% చెప్తున్నా, తొందరగా ఎర్లీ ఏజ్లో పెళ్లి చేయండి. చక్కగా మీ పిల్లలు మంచి బుద్ధిమంతులుగా భార్యాభర్తలు ప్రశాంతంగా ఉంటారు. ఇగో పెరిగే టైంకి పెళ్లి చేసి పడేస్తే ఇగో పెరగదిహ, వీళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి బాంధవ్యం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇగో కట్టే కదా, ఇగో లేకపోతే హాయిగా ఉంటాను ప్రశాంతంగా. ఈ 23 ఏళ్ళకి ఈగో వచ్చిందని మనం ఏం చేయలేమనుకోండి, దానికి చెప్తున్నా. 23 ఏళ్ళకి అంత వికసించేంత ఈగో ఉండదు వాడికి. ఏదో చిన్నది అంటే చిన్నతనంలో ఉండేటువంటి ఈగో ఉంటుంది, కానీ 23 ఏళ్ళకి అంత ఈగో ఉండదు. ఈ ఇంకా 26 ఏళ్ళు 27 ఏళ్ళు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు కాలర్ ఎగరేసేవాడే. అప్పుడు చేసుకొని కరెక్ట్గా ఉంటే ఎవరు ఉండరు. సో కాబట్టి బిలో 25 తప్పనిసరిగా అబ్బాయికి, బిలో 23 అమ్మాయికి పెళ్ళిళ్ళు చేయండి. మేము చేసుకోము అనేటువంటి పరిస్థితి వరకు మీరు తీసుకురాకండి. పెళ్లి చేస్తే చేసుకుంటారు చక్కగా, మంచిగా ఉంటారు.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుకృష్ణ నమః.